ఒక్క సీజన్‌తో హార్దిక్ పాండ్యా తలరాత మారిపోయిందా అంటే అవుననే చెప్పుకోవాలి. గత ఏడాది జీటీలో ఉన్న హార్దిక్ పాండ్యా ఒక సింహంలా ఉండేవాడు. వరుస విజయాలతో, అద్భుతమైన వ్యూహాలతో ఆ జట్టును ఫైనల్స్ దాకా తీసుకువెళ్లాడు. అయితే అంతకు మునుపు ఛాంపియన్‌గా నిలబెట్టాడు. కానీ ముంబై ఇండియన్స్ జట్టుకు రాగానే మొత్తం ఆటంతా కూడా మలుపు తిరిగినట్టుగా ఒకే ఒక్క టోర్నమెంట్ తన జీవితాన్ని మార్చేసింది. కనీసం సరిగ్గా గెలవలేని పరిస్థితుల్లో ముంబై జట్టు ఉంటే ధారాళంగా పరుగులిచ్చుకోవడంతో హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్‌లో వరస్ట్ బౌలర్‌గా, తనకన్నా గల్లీ బౌలర్స్ బెటర్ అన్నట్టుగా కామెంట్లను చవి చూస్తున్నాడు. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే ఢిల్లీ బ్యాట్స్మెన్స్‌లో ఫ్రెజర్ అయితే మడత పెట్టి కొట్టాడు. ఏకంగా 80 పరుగులకు పైగానే చాలా అద్భుతంగా రాణించాడు. ఇక ముంబై బౌలర్లు పూర్తిగా తేలిపోయారు. ఆ హార్దిక్ పాండ్యా మాత్రమే కాదు, ఇక్కడ జస్ప్రీత్ బుమ్రా సైతం చేతులెత్తేశాడు. ఒకే ఒక వికెట్ పడగొట్టి ఢిల్లీ జట్టును దగ్గరుండి గెలిపించాడు. అయితే ఇక మ్యాచ్లో రోహిత్ శర్మకే కెప్టెన్సీ అప్పచెప్పేసిన హార్దిక్ పాండ్యా ఫీల్డ్ సెట్టింగ్ గురించి కూడా తననే చూసుకోమన్నాడు. అయితే ఈ విషయం పైన రోహిత్ అలాగే హార్దిక్ పాండ్యాలు ఇద్దరు కూడా ముంబై యాజమాన్యం owner, franchise owner Ambani, Mrs Ambani దగ్గరికి వెళ్ళి వాళ్ళ గోడను చెప్పుకున్నారు. ముఖ్యంగా రోహిత్ శర్మ హార్దిక్ పాండ్యా విషయంలో పూర్తిగా అసహనాన్ని వ్యక్తం చేశాడు. ఇదంతా కూడా మైదానంలో చాలా అంటే చాలా తీవ్ర స్థాయిలో జరిగింది. దాదాపుగా 10 నిమిషాల పాటు రోహిత్ శర్మ అలాగే హార్దిక్ పాండ్యాలు ఇద్దరు కూడా నీతా అంబానీతో చర్చించారు. ఇక అక్కడ హార్దిక్ పాండ్యా ఏమీ చెప్పకపోతే రోహిత్ శర్మ మాత్రం ఆట పరిస్థితిని క్లుప్తంగా వివరించాడు. మరి దీన్ని బట్టి ఏమైనా సెకండ్ హాఫ్లో రోహిత్ శర్మకు కెప్టెన్సీ ఇస్తారో ఏమో తెలియదు. కానీ ఇక ఇప్పుడు కెప్టెన్సీ ఇచ్చినా కూడా ఏమీ లేదు, చేతులు కాలేక ఆకులు పట్టుకోవటమే.